ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు కళ్ళు మూసుకొని నీ ఎదురుగుండా కనిపిస్తూ ఉన్న ఈ రెండు సంఖ్యలలో ఒక సంఖ్యని నువ్వు తాకు తల్లి. అంటే నీ చూపుడు వేలని ఈ సంఖ్యల మీద వెయ్యి తల్లి. వేసిన తర్వాత జరగబోయే అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇది నా మాట కాదు, ఆ ఈశ్వరుని మాట. అంటే ఆ ఈశ్వరుని నీకు ఇచ్చే తీర్పు తల్లి అని చెప్పి బాబా మనకి ఒక ముఖ్య సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోన్ ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఒక్కొక్కసారి రాత్రిపూట మనం ఆలోచిస్తూ ఉంటామండి. మన మనసులో ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటాం. ఇది కరెక్టేనా కాదా, మన పద్ధతి అనేది ఎలా ఉంది అనేది కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. కొంతమంది నువ్వు ఆలోచించేది సరిలేదు అని చెప్తూ ఉంటారండి. కొంతమంది లేదు నువ్వు చేసే పని కరెక్టు అని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటిది ఈరోజు బాబా మనకి ఒక రెండు సంఖ్యలని మన కళ్ళ ముందు ఉంచబోతున్నారండి. ఆ సంఖ్యలలో నువ్వు కళ్ళు మూసుకొని ఏదైనా ఒక సంఖ్య మీద నీ చూపుడు వేలుని వేయి తల్లి అని చెప్పి. నిజంగా అండి, చూపుడు వేలు అనేది ఏంటి అని అంటే ఒకళ్ళని మనం ఏదైనా సరే ఇది చెయ్యి అని చెప్పి ఒక కమాండ్ చేయగలిగే ఒక వేలండి. అంటే మనకి 5 వేళ్ళు ఉంటాయి. 5 వేళ్లలో మనకి చూపుడు వేలుకి చాలా ప్రాముఖ్యత ఉందండి. అంటే ఈ వస్తువు ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పి ఆ చూపుడు వేలుతోటే మనం చూపిస్తూ ఉంటాం. అందువల్ల ఆ చూపుడు వేలుతో నీకు నీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక సంఖ్య మీద నువ్వు ఆ చూపుడు వేలుని వెయ్యి అని చెప్పి అంటున్నారండి. ఇప్పుడు మీరందరూ ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మీకు ఏదైతే కనుక ఒక సంఖ్య కావాలని మీరు మనసులో అనుకుంటున్నారో, అంటే ఒకటి రెడ్ కలర్లో ఉందండి, ఒకటి గ్రీన్ కలర్లో ఉంది. మీరు ఏదైతే ఒక సంఖ్యను అనుకుంటున్నారో ఆ సంఖ్యను మీ చూపుడు వేలుతో తాకి చూడండి ఫ్రెండ్స్. బాబా చెప్పబోయే అద్భుతం ఏంటి అంటే ఆ ఈశ్వరుని తీర్పు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఇంకా నెంబర్స్ అనుకున్నారండి మీరు మనసులో. ఇంకా ఒకటో నెంబర్ అండి. ఎవరైతే కనుక ఈ ఒకటో నెంబర్ని అనుకున్నారో వాళ్ళ మనసులో ఏముంది అనేది ఆ ఈశ్వరుడు ఇచ్చే తీర్పు ఏంటో చూద్దామండి. ఎప్పుడు కూడా అండి ఒకటి ఒకటి అంటేనే నిజంగా చాలా వరకు కూడా ఒక గొప్ప సంఖ్య అండి. నెంబర్ 1 స్థానంలో ఉన్నారు వీళ్ళంతా కూడా అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకోగలిగే ఒక నెంబర్ అండి. అలాంటి స్థానంలో అందరూ ఉండాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఒక నెంబర్ని, 1 అనే నెంబర్ని ఎవరైతే కనుక తాకారో వాళ్ళకి బాబా చెప్తున్నా అంటే ఆ ఈశ్వరుడు ఇస్తున్న తీర్పు ఏంటి అని అంటే, నిజంగా అండి వీళ్ళ మనసులో ఏముంటుంది అని అంటే వాళ్ళు అనుకుంటూ ఉంటారండి ప్రతి విషయాన్ని, ఇది విషయం చెయ్యాలి, ఈ విషయం నేను చేస్తున్నాను, ఎలాగైనా సరే sucessని నేను సాధిస్తాను అని అనుకుంటూ ఉంటారండి. కానీ వాళ్ళ మనసులో అండి ఇంతకుముందు జరిగిపోయిన విషయాలన్నీ కూడా మనం ఎంత కష్టపడి ఏ పని చేస్తూ ఉన్నా కూడా మళ్ళీ తిరిగి తిరిగి మన మనసు అనేది ఏదైతే ఒక విషయాన్ని మనం ఆలోచిస్తూ చెడుగా అంటే నెగిటివ్ ఆలోచనలండి, మనకి జరిగిపోయిన విషయాలు ఒక మనకి మనసులో వచ్చేసి చాలా కష్టాన్ని ఇచ్చే ఒక విషయాలు అనేవి మనకి సంఘటనలు ఉంటూ ఉంటాయి కదా, అవే మళ్ళీ కూడా మనం దాని దగ్గరికే వచ్చి నిలబడుతూ ఉంటామండి. మన పోకులో మనం వెళుతూ ఉంటాం, మన దారిలో మనం వెళుతూ ఉంటాం. అయినా సరే తిరిగి తిరిగి మళ్ళీ కూడా ఆ విషయం గురించే కూర్చొని ఆలోచిస్తూ ఉంటారండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఈ 1 అనే ఒక నెంబర్ని తాకారో వాళ్ళందరూ కూడా అండి ఎంత బాగా ముందుకు వెళ్ళాలి, నేను ఒకటో స్థానంలో ఉండాలి అని చెప్పి హార్డ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి తిరిగి వాళ్ళ మనసులో ఆ నెగిటివ్ ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. అప్పుడు మనకు అనిపిస్తుంది ఏంటి అవి ఎంత మర్చిపోదామన్నా కూడా నేను మర్చిపోలేకపోతున్నానే అన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉంటుందండి. అప్పుడు మనం బాబాని అడుగుతూ ఉంటాం, ఆ ఈశ్వరుని అడుగుతూ ఉంటాం, ఏంటి బాబా నేను మర్చిపోలేకపోతున్నాను. చాలామంది కూడా అబ్బా ఆ విషయం గురించి మళ్ళీ మాట్లాడకండి నా దగ్గర అని చెప్పేసి మనం చెప్పేస్తూ ఉంటాం. అయినా సరే మళ్ళీ మళ్ళీ మనకు ఆ విషయం గుర్తొస్తూ ఉంటుందండి. ఆ విషయాన్ని గనక మనం దూరం పెట్టగలిగితే, అంటే మర్చిపోగలిగితే నిజంగా మన sucessని మనం కొద్ది రోజుల్లోనే మనం చూడగలుగుతామండి ఈ ఒకటో నెంబర్ తాకిన వాళ్ళని. ఇంకా ఆ విషయాన్ని మనం ఎలా దూరం పెట్టాలి? అసలు నేను మర్చిపోలేకపోతున్నానక్క, ఆ నెగిటివ్ విషయాలు నాకు రాకూడదు ఆలోచనలు అనేవి. ఎలాంటి ఒక ప్రార్థన చేసినా సరే, ఏదైనా ఒక ఇంట్రెస్ట్గా మాట్లాడుతూ రాత్రిపూట నిద్రపోయేటప్పుడైనా సరే కనీసం నేను ఆలోచిస్తున్నానక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఆ ఈశ్వరుడు ఇచ్చే తీర్పు ఏంటి అని అంటే అండి, ఏదైతే ఒక నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయో అలాంటి సమయంలో మీరు ఆ ఈశ్వరుని తలుచుకొని నిజంగా రాత్రిపూట పడుకునేటప్పుడు ఆ ఈశ్వరుని మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ రాత్రిపూట నిద్రపోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అండి ఆ ఈశ్వరుని తీర్పు ఇది. మీరు ఏదైతే ఒక విషయాన్ని నుంచి బయటపడాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ విషయం నుంచి బయటపడవేస్తారండి ఆయన.
ఇంకా రెండవ నెంబరు, ఎవరైతే గనక ఈ రెండో నెంబరు తాకారో వాళ్ళు నిజంగా అండి, ఇప్పుడు ఏదైతే ఒక విషయాన్ని మీరు చేస్తున్నారో అది కరెక్ట్ అయిన దారి అని చెప్పి ఆయన చెప్తున్నారనమాట. అంటే మీరు చేసే పని కరెక్టే, కానీ కొన్ని ఆటంకాలు వస్తూ ఉన్నా కూడా మీరు ఎవ్వరూ కూడా వెనకడుగు వేయకండి. ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళే దారి కరెక్ట్గానే ఉంది. మీకు ఎవరైనా సరే కొన్ని మాటలు చెబుతూ డిసప్పాయింట్మెంట్ చేయటానికి వెనక్కి లాగుతూ ఉంటారు. అటువంటి సమయంలో మీరు వెనకడుగు అస్సలు వేయొద్దు, sucessని చూడబోతున్నారు అని చెప్పి బాబా మనకి ఆ ఈశ్వరుని ద్వారా తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఎవరైనా సరే ఒక మాట చెప్పారనుకోండి, అయ్యో ఈ దారిలో చాలా కష్టమే, ఈ పని నువ్వు చేయలేవు, చేస్తే కనుక చాలా నష్టం వస్తుందనో ఏదో ఒక భయపెడుతూ ఉంటారండి మనల్ని. అలాంటి భయాలు అనేవి నీకు అవసరం లేదు. నువ్వు చేసే పని చాలా కరెక్ట్గా చేస్తున్నావు, అందువల్ల నీ దారిలో నువ్వు వెళ్ళు, నువ్వు sucessని చూడబోతున్నావు అని చెప్పి ఆ ఈశ్వరుని తీర్పు ద్వారా బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. అందువల్ల ఎవరైతే ఈ రెండవ నెంబర్ని తాకారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. వాళ్ళు చేసే పని sucess అవ్వబోతుంది అని చెప్పి నిజంగా గర్వంగా అందరితో చెప్పండి. లేదు, నేను సరైన దారిలోనే వెళుతున్నాను, నాకు గురువుగా బాబా ఉన్నారు, ఆ భగవంతుడు ఈశ్వరుడు ఉన్నారు అని చెప్పి ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి స్వయాన ఆ ఈశ్వరుడే మనకి తీర్పునిస్తున్నారండి. అందువల్ల ఇంక మనం భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.